హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం, సలాం అలైకుం. ఇప్పుడైతే మీరు చూస్తున్నది ఇది వచ్చేసి సిబ్ది అంటారు. ఇది మొత్తం గెస్ట్ హౌస్లు అన్నమాట. ఇది ఎడారిలో ఉంటుంది ఊరు. ఇక్కడ వచ్చేసి గెస్ట్ హౌస్లు గాను, ఇంకా వచ్చేసి ఇది వచ్చేసి ఏమిటికన్నా గొర్రెలు మేపుకోవడానికి కానీ, పావురాళ్ళు, మళ్ళీ వచ్చేసేసి ఈ గొర్రెలు, ఒంటెలు, గుర్రాలు అలాంటివన్నీ ఇక్కడ పెంచుకుంటా వీళ్ళు ఇక్కడ ఉంటారు. ఇది వచ్చేసి సిబ్ది. ఇది అంతా ఇక్కడంతా చాలా ఎడారి ప్రాంతము, విపరీతమైన ఎండ. ఇప్పుడైతే నేను మిట్ట మధ్యాహ్నంలో ఇక్కడ ఉన్నాను. చిన్న ఎండ కాదు, కిందికి దిగితే అసలే తట్టుకోలేకున్నాము. చూడండి, ఎటు మళ్ళీ చూసినా ఎడారే. ఏం చాలా ఘోరం అంతా. ఇడైతే బయట అయితే అసలే ఉండలేము ఎండకు. గాలి వాన, గాలి తోలిందంటే మట్టి లేస్తుంది, దుమ్ము. ఆ దుమ్ముకైతే ఇంకా అసలే ఎడ కళ్ళు తెరిచి బయట నిలబడుకోలేం, అటువంటి దుమ్ము వస్తుంది ఈడ. చాలా అంటే చాలా ఇబ్బందికరము, ఎంత ఎడారి ప్రాంతము. ఇది వచ్చేసే ఇక్కడ క్రేన్లు, జేసీబీలు, అన్ని లారీలు అన్నీ ఇక్కడ పెట్టున్నారు. ఇవైతే ఎవరికన్నా బాడుకు కావాలంటే, ఏదైనా అవసరానికి ఇక్కడ కావాలంటే వీడికి వచ్చి పిలుచుకొని పోవాలన్నమాట. అవి అందరు ఇక్కడ పెట్టుకుంటారు, ఈడంచి తీసుకొని పోవాలా. ఇదైతే మొబైల్ క్యాంటీన్ మారా హోటల్ అన్నమాట. ఇది సాయంత్రం పూట ఓపెన్ చేస్తారు దీన్ని. ఇప్పుడైతే మధ్యాహ్నం ఎండకు కాబట్టి ఇప్పుడు ఓపెన్ చేయలే. ఇది వచ్చేసి క్రేను, క్రేను లారీలు ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. ఏ కావాలంటే అవి బాడుకు పిలుచుకొని పోవాలా. ఎందుకంటే ఎడారి ప్రాంతం కాబట్టి ఎప్పుడంటే అప్పుడు కాబట్టి అన్నీ ఇక్కడ పెట్టుకొని ఉంటారు. ఈడంచి పిలుచుకొని పోవాలన్నమాట వచ్చి. ఫ్రెండ్స్ అబ్బా చూడండి, చూసినంత దూరం ఎడారే, చూసినంత దూరం ఉత్త ఎడారి అంతా ఇసుక మట్టి. ఆడొకటి ఆడొకటి ఇండ్లు ఉంటాయి. ఈడ పని చేసేదానికైతే ఏమంత కష్టం ఉండదు, ఎందుకంటే ఏసీలు అవి ఉంటాయి కాబట్టి. ఏసీలు అవి ఉంటాయి. లోపల పని చేసినంతసేపు బయటకు వచ్చే పని చేసినా కూడా మళ్ళా లోపలికి వెళ్ళిపోతారు కాబట్టి ఇక్కడ ఏమంత కష్టం అనిపించదు.
ఇదైతే పొటేళ్ళు, మేకలు, గొర్రెలు అవన్నీ అమ్మే సంత మాదిరి అనమాట ఇది. ఇక్కడైతే అన్నీ అమ్ముతూ ఉంటారు. ఈరోజు అయితే అమ్మలేదు, ఇక్కడైతే ఎవరు లేరు. మామూలు రోజులు మామూలుగా అయితే ఇక్కడ శుక్రవారము బేస్తవారము అయితే ఇక్కడంతా ఫుల్గా ఉంటాయి ఇవన్నీ. మేకలు, గొర్రెలు, పొట్టేళ్ళు ప్రతి ఒక్కటి ఫుల్గా ఉంటాయి. ఈరోజైతే ఇక్కడైతే లేవు. చూడు ఎంత పెద్దదా. ఇవి అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇక్కడైతే అమ్ముతున్నారు ఈరోజు. ఈ మార్కెట్లో అయితే అన్నీ ఉన్నాయి. అక్కడైతే ఇంతకుముందు చూపించిన దగ్గర అయితే లేవు, ఇక్కడైతే అమ్ముతూ ఉన్నారు. ఈ విధంగా కూడా అక్కడ అమ్ముతారనమాట. ఈ విధంగా కువైట్లో హోటల్లో అమ్మేది ఉంటుంది. కరెంటు ఇక్కడ మన ఇండియాలో మాదిరే బయట ఉంటాయి అన్నమాట కరెంటు పోళ్ళకు. చూడు ఇక్కడ వచ్చేసి చెక్క ఈ కొయ్యలు, కొయ్యలతో పోళ్ళు మాదిరి వేసి పైన లైన్ తీసినారు చూడండి. ఇది మన ఇండియాలో అయితే చాలా వరకు ఇదే మారి ఉంటుంది అన్ని చోట్ల. మనం కువైట్లో అయితే ఇలాంటి చోట ఎడారుల్లో ఈ విధంగా ఉంటాయి. చూశారు కదా, ఇది మన ఇండియాలో మాదిరి ఇక్కడ అంతా. ఇదైతే మసీద్ ఫ్రెండ్స్, మసీద్ ఇది. ఇక్కడ వచ్చేసి సల్లి చేసుకోవడానికి వస్తారు ఇక్కడికి ఈ చుట్టుపక్కల పనిచేసే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ప్రతిరోజు సల్లి చేసుకుంటారు. ఇక్కడైతే ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు కిందకి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నీడ నీడగా ఉంటే ఇక్కడ పెట్టుకున్నాను. ఇక్కడైతే కొద్దిసేపు వెయిట్ చేయాలా, వాళ్ళు పనికి పోయినారు, పని చేసుకొని వచ్చిన దాకా. వీళ్ళు వచ్చేసి టైల్స్ పని చేస్తారు. పని వచ్చేసి చూడ్డానికి పోయినారు వేరే వాళ్ళు, మన వాళ్ళే, ఇండియా వాళ్ళు, పంజాబ్ వాళ్ళు, భయ్య వాళ్ళు. అది ఒక అర్ధ గంట పడుతుంది అంటే ఇంకా అర్ధ గంట సేపు అట్టా తిరిగి కొద్దిసేపు వీడియో తీసి ఈ చెట్టు కింద అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే ఆ చెట్టు ఉన్నది ఇక్కడ కొంచెం, ఇది ఇక్కడ ఉన్నది ఒక రోజు నీడ, అందుకనేసి ఇక్కడ పెట్టుకున్నా. వచ్చి తిరిగి తిరిగి ఇక్కడ వచ్చి నీడ పెట్టుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, నా వీడియోస్ కన్నా మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, గంట గుర్తు మీద గుద్దండి ఫ్రెండ్స్. మరో వీడియోలో మళ్ళా కలుద్దాం. Okay, bye friends.